తూర్పుగోదావరి జిల్లా గోకవరం గుడ్ ఫ్రైడే క్రైస్తవుల కన్నీటి ప్రార్థనలు. గుడ్ ఫ్రైడే సందర్భంగా శుక్రవారం పరిశుద్ధ యోహాను లూథరన్ దేవాలయంలో క్రైస్తవులు సుమారుగా నాలుగు వందల మంది ఉపవాసంతో కన్నీటి ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా దైవజనులు వారా జాషువా మాట్లాడుతూ ప్రపంచమంతా జరుపుకునే పండుగ గుడ్ ఫ్రైడే అని, యేసు ప్రభు ప్రజలందరి కొరకు చనిపోయారని, అందుకే ఇది శుభ శుక్రవారం అని తెలిపారు. యేసు ప్రభు వారు సిలువపై పలికిన ఏడు మాటలను దైవజనులు వివరించారు. క్రైస్తవులు గుడ్ ఫ్రైడే రోజు ఉపవాసంతో భక్తి శ్రద్ధలతో ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని కన్నీటి ప్రార్థనలు చేశారు. అనంతరం జీవన్ కాలనీ వారు ద్రాక్షరసం రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో delegate M Prem Kumar, treasurer M Jayaraju, P C C L C C సభ్యులు, స్త్రీల సమాజం పాల్గొన్నారు.
చెప్పుచుండగా తండ్రి, నీ కృపా కాపుదలని పైన ఉంచి తండ్రి, వినగల చెవి గ్రహించే మనసు మాకు నాకు అందరికి దయచేయమని ఈ చిన్న ప్రార్థన నీ పాద సన్నిధి చేర్చుకుంటామని యేసయ్య పుణ్యం బ్రతిమలాడి స్తుతించుకొని పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ లోకానికి వచ్చి నాయన మా కొరకు ఏడ్చారు, కన్నీళ్లు కార్చారు. నాయన మూడున్నర సంవత్సరాలు నీ మార్గాన్ని వేసి ఈ మార్గాల్లో నడవమని మాకు ఉంచి వెళ్ళిన మా రక్షక, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మూడున్నర సంవత్సరాల్లో మీరు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మీ ప్రేమను, మీ సత్యాన్ని, మీ త్యాగాన్ని తెలియజేసే విధంగా ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన బరబ్బా స్థానాన్ని మీరు తీసుకున్నారు. నాయన బందిపోటు వచ్చి నాకేం పర్వాలేదు, నా స్థానంలో
పిక్కలతో లోపల దూరతలు బాటిల్ అది. రమేషా.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రభు యేసుక్రీస్తు నామన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా మీ ముందుకు ఈ మీడియా ద్వారా ఈ విధంగా రావడానికి ఇచ్చిన తరుణాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, ఈ దినాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడిన దినం. మరి ఇది కేవలం ఏదో ఒక ప్రాంతానికి మాత్రమే కాదు, కానీ ప్రపంచమంతా ఒక సిలువ పండుగ వేడుక కింద జరిపించుకుంటూ ఉన్నారు. గుడ్ ఫ్రైడే అంటాం, కానీ యేసుక్రీస్తు చనిపోయింది గుడ్ ఫ్రైడే ఎలాగవుతుంది అని అంటే, పాపుల కొరకు ఆయన ప్రాణం ఇచ్చిన దినం కాబట్టి అందువల్ల దీన్ని గుడ్ ఫ్రైడే అని, శుభ శుక్రవారం అని మేము తలస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టకముందే ఆయన్ను గురించి అనేకమైన ప్రవచనాలు రాయబడ్డాయి. ఆ ప్రవచనాలు నెరవేర్పు ప్రకారం ఈ దినాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన చనిపోయారు. ఆయన నేను చనిపోవడానికి తిరిగి లేవడానికి నాకు అధికారం ఉంది అని ఆయన మాట్లాడారు. అదేవిధంగా ఆయన చావును గురించి ఆయనే మాట్లాడుతూ మరలా తిరిగి నేను మూడో దినాన్ని కూడా తిరిగి లేస్తానని ఆయన ప్రకటించారు. ఆ విధంగా మరలా ఈస్టర్ పండుగను మేము జరిగిస్తూ ఉంటాం.
ఈ సమయంలో ఆ సిలువను చూసినప్పుడు మేము జ్ఞాపకం చేసుకునేది ఏంటంటే, ఆ కుడివైపున ఉన్న సిలువ, ఎడమవైపున్న సిలువ వారి పాపాల కొరకు వారు మరణిస్తూ ఉన్నారు. కానీ మేమైతే యేసుక్రీస్తు ఉన్న సిలువలో మా పాపాలు ఉన్నాయని, నా స్థానంలో ఆయన ఉన్నారని మేము త్యాగపూర్వకంగా జరిపించుకునే పండుగ ఈ మహాశుక్రవారపు పండుగ. కనుక అలాంటి దేవుణ్ణి మేము ఆరాధిస్తున్నందుకు సంతోషిస్తూ ఉన్నాం. ఈ లోకంలో ఉన్న అందరి కొరకు ఆయన ప్రాణం అర్పించారు. యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ ప్రభు, కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి జాతికి, మతానికి, కులానికి ఆయన ప్రభు అయి ఉన్నారని ఈ సమయంలో చెప్పడానికి నేను ఇష్టపడుతూ, మరి అలాంటి దేవుని నామాన క్రైస్తవులకు, అదేవిధంగా మా తోటి ఆ మిత్రులందరికీ మరి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.